పేరుకు తగ్గట్లుగా ప్రేమమూర్తి. బాబా ద్వారా యోగి జంట అన్న వరదానాన్ని పొందిన వరదాని, గృహస్థ జీవితాన్ని సమర్పిత జీవితంగా మార్చుకున్న తపస్విని, మనందరికీ అతి ప్రియమైన ప్రీతం దీదీ గారి జీవితంలోని స్ఫూర్తిదాయక విషయాలను ఈరోజు విందాం రండి. 1957లో ప్రీతం దీదీ గారికి ఢిల్లీలో ఈశ్వరీయ జ్ఞానం లభించింది. వీరి యుగల్ మనీందర్ సింగ్ గారు మిలిటరీలో సుబేదార్గా పనిచేసేవారు. వీరి ముగ్గురు పిల్లలు మరియు మనీందర్ సింగ్ గారితో కలిసి ప్రీతం దీదీ గారు ఢిల్లీలో ఉండేవారు. ఈ జంట మొదటి నుండి భక్తి ఎక్కువగా చేసేది. వీరి యుగల్ ఖురాన్, బౌద్ధ ధర్మము మొదలైన వాటిని అధ్యయనం చేశారు. సిక్కు ధర్మస్థులైన కారణంగా గురుద్వార్ కూడా వెళ్తుండేవారు. వీరు అనేక సిక్కు మహాత్ముల సత్సంగానికి వెళ్లేవారు. వీరి లౌకిక కొడుకు కంట్లో ట్యూమర్ ఉన్న కారణంగా బాధపడుతూ ఉండేవారు. వీరికి ఒకరి ద్వారా బ్రహ్మకుమారీల గురించి తెలిసింది. అప్పుడు వీరి యుగల్ ముందుగా రజోరి గార్డెన్ సేవా కేంద్రానికి వెళ్లి దాది ప్రకాష్మణి గారి ద్వారా జ్ఞానాన్ని పొందారు. మనీందర్ సింగ్ గారు భగవంతుడు లభించాడు అన్న సంతోషం కలిగింది. ప్రీతం దీదీని కూడా వీరు తమతో సెంటర్కి రమ్మన్నారు. కానీ దీదీకి అప్పట్లో అంతగా రావాలనిపించలేదు. ఒకసారి మనీందర్ సింగ్ గారు అలా తిరిగి వద్దామని చెప్పి దీదీని సేవా కేంద్రానికి తీసుకువెళ్లారు. అక్కడ దాది ప్రకాష్మణి గారి మాటలు విని ప్రీతం దీదీ చాలా ప్రభావితులయ్యారు. అలా దీదీ 7 రోజుల కోర్సును పూర్తి చేశారు. దీదీతో కలిసి మిలిటరీకి సంబంధించిన ఇతర మాతలు కూడా వెళ్లేవారు. ఒకసారి సాకార్ బాబా ఢిల్లీకి వచ్చారు. అప్పుడు మనీందర్ సింగ్ అన్నయ్య బాబాను రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వెళ్లారు. బ్రహ్మా బాబా గారి ప్రభావశాలి వ్యక్తిత్వాన్ని చూసి వీరి యుగల్ ఎంతో సంతోషించారు. ఇక ఎప్పుడైతే ప్రీతం దీదీ బాబాని కలుసుకున్నారో అప్పుడు బాబా దృష్టితో వీరు ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. కృష్ణుడిని, పాత ప్రపంచపు వినాశన దృశ్యాలను, కొత్త ప్రపంచ దృశ్యాలను వీరు ట్రాన్స్లో చూశారు. ఈ సాక్షాత్కారం ద్వారా ప్రీతం దీదీకి జ్ఞానంపై పూర్తి నిశ్చయం ఏర్పడింది. ఇప్పుడిక ప్రీతం దీదీ వారి యుగల్ మరియు ముగ్గురు పిల్లలతో కలిసి రోజు ఉదయం సాయంత్రం సత్సంగానికి వెళ్లడం ప్రారంభించారు. సాకార్ బాబా చూపించే నిస్వార్థ ప్రేమ మరియు పవిత్ర జీవితము ప్రీతం దీదీని ఎంతగానో ఆకట్టుకున్నాయి. వీరి జీవితం భక్తిలో కొట్టుమిట్టాడడం నుండి ముక్తయి కమలపుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా మారిపోయింది.
బాబాలోని నిస్వార్థ ప్రేమ వీరిని పూర్తి పరివార సహితంగా సమర్పితమయ్యేలా చేసింది. ప్రీతం దీదీ గారి ఇల్లు ఇప్పుడు ఎంతో అలౌకికంగా మరియు యోగయుక్తంగా మారిపోయింది. నెమ్మది నెమ్మదిగా సమాజం వారితో వీరు తమ సంబంధాలను తెంచుకోవడం ప్రారంభించారు. అందుకు వీరికి ఎప్పుడూ బాధ లేదు. వీరైతే బాబా స్మృతి మరియు సేవలో లీనమై ఉండేవారు. ఇలా ఈశ్వరీయ జ్ఞానంలో నడుస్తూ 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈశ్వరీయ జ్ఞానాన్ని మరింతగా ఆస్వాదించాలన్న తపనతో వీరి యుగల్ మనీందర్ సింగ్ గారు మిలిటరీ సేవను విడిచిపెట్టి బట్టల వ్యాపారాన్ని మొదలుపెట్టారు. 1968లో సాకార్ బాబా వీరి యుగల్ను హైదరాబాద్కు వెళ్ళి అక్కడే తమ వ్యాపారాన్ని మరియు ఈశ్వరీయ సేవను చేయడానికి నిర్దేశించారు. ఒక మార్వాడి వృద్ధురాలి ఇంట్లో ఒక గదిని అద్దెకు తీసుకుని ఉండసాగారు. ఆ మార్వాడి మాతకు వీరు యోగం చేస్తుండటం బాగా నచ్చింది. ఆ మాత ఇతర మాతలను, పక్కింటి వారిని మందిరం నుండి అందరినీ పిలుచుకొని తీసుకొచ్చేవారు. ఇలా ఆ చిన్న గదిలో జ్ఞాన అల ప్రారంభమైంది. నెమ్మది నెమ్మదిగా స్థానం చిన్నదిగా అవ్వసాగింది. పెద్ద ఇల్లు తీసుకున్నారు. అలా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు Shanti Sarovar రిట్రీట్ సెంటర్ తయారైంది. ప్రీతం దీదీ గారు కూడా మనీందర్ సింగ్ అన్నయ్యకు సేవలో చేదోడు వాదోడుగా ఉండడానికి తమ పిల్లలను తీసుకుని 1968లో హైదరాబాద్కు వచ్చారు. అప్పట్లో చార్మినార్ దగ్గరి పరిసర ప్రాంతాల నుండి ఈశ్వరీయ సేవలు ప్రారంభమయ్యాయి. హైదరాబాద్లో మొట్టమొదటి సేవా కేంద్రం చిక్కడపల్లి ప్రాంతంలో ప్రారంభమైంది. అనేక మంది దాదీలు, దీదీలు, మహారథి అన్నయ్యలు ఈ సేవా కేంద్రానికి వచ్చి తమ సేవలను అందించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మ్యూజియం ఈ సేవా కేంద్రంలోనే తయారు చేయబడ్డది. 1978లో వీరి యుగల్ క్యాన్సర్ కారణంగా 48 సంవత్సరాల వయసులో తమ శరీరాన్ని విడిచిపెట్టారు. వారి తదనంతరం ప్రీతం దీదీ గారు అనేక కఠిన పరీక్షలను ఎదుర్కోవలసి వచ్చింది. వీరికి ఇంటి బాధ్యతలే కాక ఈశ్వరీయ సేవలను కూడా చూసుకునే బాధ్యత అదనంగా జతైంది. వీరు అన్ని స్థాయిల ఆత్మలపై నిండైన ప్రేమను కురిపించేవారు. వీరిలో లవ్ మరియు లా రెండింటి సమతుల్యత అద్భుతంగా ఉండేది. వీరిచ్చే విశేష పాలనతో కుమారు కుమారీలను బాబాకు సమీపంగా తీసుకొచ్చి వారి విశ్వాసాన్ని పక్కాగా చేసేవారు. వీరి పాలనను పొందిన అనేక కుమారీలు తమ జీవితాన్ని యజ్ఞంలో సమర్పితం చేసి నేడు సెంటర్ను సంభాళిస్తున్నారు. వీరి పాలనతో అనేక మాతలు మరియు జంటలు తమ జీవితాన్ని పరివర్తన చేసుకుని ఈశ్వరీయ సేవలో సహయోగిగా అయ్యారు.
వీరిలోని ఆధ్యాత్మిక శక్తి అనేక విఐపీల సేవను కూడా చేసింది. వారు కూడా సహజంగా జ్ఞానం వైపుకు ఆకర్షితమయ్యేవారు. వీరు ఎంతో పొదుపుతో నడుచుకునేవారు. వీరు మందుల కోసం ఖర్చు చేయాలన్నా అవసరమా కాదా అని బాగా ఆలోచించి మందులు లేకుండా తగ్గేదైతే ఆ డబ్బులను కూడా యజ్ఞ సేవలో వినియోగించేవారు. వీరు ఈశ్వరీయ నియమాల పాలనలో ఖచ్చితంగా ఉండేవారు. వీరు స్వయం నియమాలను పాటించడమే కాకుండా ఇతరులతో కూడా చేయించేందుకు ప్రేరణను ఇచ్చేవారు. ప్రీతం దీది అమృతవేళ, మురళీ క్లాసును, సాయంకాల యోగాన్ని ఎప్పుడూ మిస్ అవ్వలేదు. ప్రతి విషయంలోనూ వీరి నోటి నుండి ఒకటే మాట వచ్చేది, బాబా బాబా శుక్రియా బాబా. వీరి రెండవ సంతానమైన కుల్దీప్ అక్కయ్య తమ జీవితాన్ని ఈశ్వరీయ సేవలో సమర్పితం చేశారు. ఆ తర్వాత కుల్దీప్ దీదీ గారు హైదరాబాద్ సబ్ జోన్కు ఇన్ఛార్జ్ అయ్యారు. ప్రీతం దీదీ గారితో కలిసి కుల్దీప్ అక్కయ్య అనేక సేవలకు శ్రీకారం చుట్టి సేవలను విస్తృతంగా వృద్ధి చేశారు. Shanti Sarovar భూమి లభించిన తరువాత వీరు అనేక సోదర సోదరీలకు ఈ విశాల ఈశ్వరీయ సేవ కోసం ప్రేరణను ఇచ్చారు. Shanti Sarovar ఉద్ఘాటన తరువాత దాది ప్రకాష్మణి గారి నిర్దేశానుసారంగా కుల్దీప్ అక్కయ్య గారు బంజారా హిల్స్ సెంటర్ నుండి శాంతి సరోవర్కు, ప్రీతం దీదీ గారు చిక్కడపల్లి నుండి బంజారా హిల్స్ సెంటర్కు మారారు. Shanti Sarovar ఉన్నతి కోసం ప్రీతం దీదీ గారు ఎంతో శ్రద్ధ వహించేవారు. ఇక్కడ ఏర్పాటు చేయబడ్డ అనేక కార్యక్రమాలలో ప్రీతం దీదీ గారు తమ ఆశీర్వచనాలతో అనేక సోదర సోదరీల ఉల్లాస ఉత్సాహాలను పెంచేవారు. ప్రీతం దీదీ గారికి యజ్ఞంలో ఐకమత్యము మరియు అఖండ పరివారంపై ప్రత్యేకమైన అభిరుచి ఉండేది. శరీరం విడిచిపెట్టే 2 సంవత్సరాల ముందు నుండి కొంతమంది ముఖ్యమైన సోదర సోదరీలతో వ్యక్తిగతంగా ఈ విషయంపై అనేకసార్లు చర్చించేవారు. Shanti Sarovar కార్య వ్యవహారాలు సుజావుగా సాగడానికి అనేక శుభ సలహాలను ఇస్తుండేవారు. 2011 జనవరి 18 బాబా మిలనానికి వెళ్లాలని వీరికి మనసులో ఎంతగానో ఉండింది. అందరూ వద్దన్నా కానీ వీరు మాత్రం ఒకటే చెప్పారు, ఇదే నా చివరి మిలనము, నేను వెళ్ళాలి అని. ఆ సంవత్సరం చలి ఎక్కువగా ఉన్న కారణంగా వీరికి మధుబన్ చేరుకున్న వెంటనే ఆస్తమా వచ్చింది. కానీ వీరు బాబా మిలనం చేసుకుని బాబాతో విశేష దృష్టిని పొందారు. ఆ మిలనంలో బాప్దాదా విశేషంగా Shanti Sarovar కోర్ కమిటీ సభ్యులను కలిసి సంబోధించారు మరియు వరదానాలతో నింపారు. శాంతివన్ నుండి వచ్చాక వైద్యం ఇప్పించడం కోసం వీరిని ఆసుపత్రిలో చేర్పించవలసి వచ్చింది.
ఆ సమయంలో Shanti Sarovar ప్రాంగణంలో 70 దేశాల సోదరీల సైలెన్స్ రిట్రీట్ జరుగుతుంది. కొన్ని రోజుల తరువాత వీరు ఆసుపత్రి నుండి సెంటర్కి వచ్చారు. కానీ ఆ రోజు సాయంకాలమే వీరికి హై బీపీ కారణంగా బ్రెయిన్ హెమరేజ్ అయింది. వీరిని మళ్ళీ ఆసుపత్రికి తీసుకువెళ్లడం జరిగింది. మరుసటి రోజు వీరికి బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది. 21 రోజుల వరకు వీరు కోమాలో ఉన్న తరువాత 14 ఫిబ్రవరి 2011 సోమవారము ఏకాదశి నాడు వీరు తమ ప్రియతముడైన ప్రియుడితో ప్రీతి యొక్క రీతిని నిర్వహిస్తూ తమ పాత దేహాన్ని త్యజించి అవ్యక్త వతనవాసిగా అయ్యారు. ఒక రకంగా వీరు తమ స్వ ఇచ్ఛతో శరీరాన్ని విడిచిపెట్టారనే చెప్పవచ్చు. అంతిమ క్షణాలలో కూడా వీరి ముఖంలో ఆత్మిక ప్రకాశము, ధైర్యము తొణికిసలాడింది. అది చూసి డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయేవారు. ఇటువంటి యజ్ఞ ప్రేమికురాలు, సరళ చిత్తురాలు, ఉల్లాస ఉత్సాహాలతో సంపన్నురాలు, సర్వులకు స్నేహితురాలు, గౌరవనీయులైన ప్రీతం దీదీ గారికి వారి పుణ్యతిథి సందర్భంగా మనందరి భావపూర్వక శ్రద్ధాంజలి. దీదీ, మీ త్యాగము, తపస్సు, అలుపెరగని సేవ, సరళత, సహయోగ స్వభావము, నిశ్చల ఈశ్వరీయ ప్రేమ, సంతుష్టత, సహనశీలత వంటి గుణాలు మాకు సదా ప్రేరణగా నిలుస్తాయి.